సేమియా ఉప్మా ఇప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. త్రీ ఎగ్స్, రెండు టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, సేమియా. ముందుగా ఒక కళాయి పెట్టుకొని వాటర్ పోసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మరిగించుకుందాము. వాటర్ మరిగేటప్పుడు సేమియా కూడా వేసుకుందామండి. వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకుందాము. ఒక కప్పు సేమియాకి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. తీసి పక్కన పెట్టుకుందామండి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా తీసుకున్న ఎగ్స్ని కూడా వేసుకుందామండి. వేసుకున్నాక ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకుందాము. మొత్తం తీసుకొని పక్కన పెట్టుకున్నాక అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుందామండి. ఆనియన్స్ కొంచెం వేగాక కరివేపాకు, టమాటాలు కూడా వేసుకొని టూ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. టూ మినిట్స్ ఉడికించుకుందాము. ఆ తర్వాత మూత తీసుకొని కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, కారం కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాక మనం ముందుగా ఉడికించుకున్న సేమియా, ఎగ్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాక టూ మినిట్స్ మగ్గించుకుంటే ఎంతో టేస్టీ అయిన సేమియా ఉప్మా అయితే రెడీ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.